అన్యాయం అనేది ఎందుకు ఈ రోజు నోరు విప్పటలేదు? ఎందుకు అన్యాయం జరుగుతుంది? జగన్ జగన్ అని వంద సార్లు మాట్లాడిన pawan kalyan ఈ రోజు ఏమైపోయారు? ఈ రోజు ఎందుకు మాట్లాడలేదు, నోరు ఎందుకు ఇప్పట్లేదని మీ ద్వారా నేను చంద్రబాబుని కానీ pawan kalyan కానీ లోకేష్ కానీ అడుగుతా ఉన్నాను. ఇప్పుడు కోర్టు నడుస్తా ఉన్నప్పుడు మీరు వెయిట్ చేయండి, వాళ్ళు చెప్తారు. ఏం చెప్తారు? పేదల ఇల్లు కూల్చమని చెప్తారా? మన జడ్జి గారు కానీ వీళ్ళందరూ కానీ చెప్పరు కదా. మీరు ఎందుకు తొందరపడి తొందరపడి అన్ని కూల్చారు? ఎవరు ఆక్రమించుకోవటం కోసం? ప్రజలు ఇయ్యలకు తెచ్చుకొని తినే వాళ్ళు ఇల్లు పగలగొట్టి తినే అంత మీకు దౌర్భాగ్య స్థితి కలిగింది. మీరు కేంద్రం నుంచి తెచ్చుకొని తినే సొమ్ము చాలట్లేదా? లక్షల కోట్లు, రెండు లక్షల కోట్లు తెచ్చుకున్నారు, అవన్నీ ఏమైపోయినాయి? ఇవాళ పేదల ఇల్లు కూడా మీకు చాలలేదు. ఇవాళ పేదల ఇల్లు కూడా పగలగొట్టే స్థితికి వచ్చేసారు. ఎంత దౌర్భాగ్య స్థితి అంటే chandrababu naidu గారు కానీ pawan kalyan కానీ మీరు అసలు చూసి ప్రజలు ఎంత వాళ్ళు ఎంత బాధపడతా ఉన్నారు. మీరు వాళ్ళకి అపాయింట్మెంట్ ఇవ్వలేదు. chandrababu naidu గారు చెప్పుకునే వాళ్ళు ఇల్లు పగ పగలగొట్టేదని చెప్పి వాళ్ళు మేము మీకు వేడుకుందామని చెప్పి వాళ్ళు మీ వాళ్ళ కష్టాలు చెప్పుకుందామని వస్తే మీరు వాళ్ళకి అపాయింట్మెంట్ ఇవ్వలేదు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎయిర్పోర్ట్కి వెళ్తే వాళ్ళు పాపం గగ్గోలు పెట్టారు వెళ్ళి, అయ్యా ఇట్లా అమ్మాయి ఎంత అన్యాయం అయిపోయామయ్యా, మీ ప్రభుత్వంలో మేము ఎంతో సేఫ్ గా ఉన్నాం, అన్ని పథకాలు తీసుకున్నాం, ఈ రోజున ఎన్ని కష్టాలు వచ్చినాయో మాకు, వాళ్ళని ఇది చేసినందుకు మేము వాళ్ళని తప్పు చేశాము అని వాళ్ళందరూ కూడా మాతో కూడా చాలా మంది మాట్లాడారమ్మా.